andhrapradesh రాష్ట్రంలో mbbs విద్యార్థుల కష్టాలు వర్ణనాతీతం. ఎందుకంటే cutoff అమాంతం పెరిగిపోయింది. రావాల్సిన మెడికల్ కళాశాలలు రాలేదు. ప్రభుత్వ నిర్వాహం వల్ల వచ్చిన మెడికల్ కళాశాల పర్మిషన్ కూడా వెనక్కి పంపేశారు. మేము మెడికల్ కళాశాలలు తీసుకొస్తాము, సెల్ఫ్ ఫైనాన్స్ సీట్లు తీసుకొస్తాము అన్న ఏపీ ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన తర్వాత విద్యార్థుల గురించి పట్టించుకోవటమే మానేశారు. తద్వారా ఈ మెడికల్ కళాశాలను తీసుకురాకపోవటం వల్ల, సెల్ఫ్ ఫైనాన్స్ సీట్లు తీయకపోవటం వల్ల విద్యార్థులు ఈరోజు cutoff అమాంతం వాళ్ళకి పెరిగిపోయింది. ఎస్వియు రీజన్లో గత సంవత్సరం ఐదు వందల నలభై మూడు మార్కులకి విద్యార్థులు జాయిన్ అయితే ప్రైవేటు ఏ కేటగిరీ కాలేజీలు ఈ సంవత్సరం దాదాపు కూడా ఆరు వందల ఒక్క మార్కు ఎస్వియు రీజన్లో cutoff నిలిచింది. జాయిన్ అయ్యే విద్యార్థులు ప్రైవేట్ కళాశాలల్లో ఆరు వందల ఒక మార్క్ అంటే ఎంత కష్టంగా ఉంటుందో, విద్యార్థులు ఎంత బాధపడుతుంటారో, వాళ్ళకి మంచి మార్కులు వచ్చి కూడా seat రాలేదు, ఆరు వందల మార్కులు వచ్చి కూడా seat రాలేదు అనుకునే వాళ్ళు కూడా చాలా బాధపడుతుంటారు. ఏయూ రీజన్లో గత సంవత్సరం ఐదు వందల యాభై ఒక్క మార్కులకు కటాఫ్కి cutoff ఉంటే ఈ సంవత్సరం ఏకంగా ఆరు వందల పదహైదు మార్కులకు cutoff నిలిచింది. దాదాపు కూడా గత సంవత్సరం కంటే ఈ సంవత్సరం అరవై డెబ్బై మార్కుల cutoff ఎక్కువగా ఉంది. విద్యార్థులు చాలా చాలా బాధపడుతున్నారు. గవర్నమెంట్గా కొత్త మెడికల్ కళాశాలలు తీసుకొచ్చి ఉంటే విద్యార్థులకు ఉపయోగపడేది. మరికొన్ని పదకొండు వందల సీట్ల వరకు విద్యార్థులకు మేలు జరుగుండేది. కానీ గవర్నమెంటు నిర్లక్ష్యం చేయటం వల్ల పక్క రాష్ట్రాల వాళ్ళు కొత్త మెడికల్ కళాశాలలు తెచ్చుకున్నప్పటికీ మన రాష్ట్రం కొత్త మెడికల్ కళాశాలలపైన దృష్టి పెట్టలేదు. పక్క రాష్ట్రంలో కూడా కొత్త గవర్నమెంట్లు వచ్చాయి, కానీ వాళ్ళు కొత్త మెడికల్ కళాశాలలు ఎనిమిది కళాశాలలు తీసుకొచ్చారు. అంటే గత సంవత్సరంలో ఏ ప్రభుత్వం అయితే ఉందో వాళ్ళు కళాశాలలకు ఏర్పాట్లు ఏ విధంగా అయితే చేశారో వాటిని కంటిన్యూ చేశారు. తద్ తద్వారా వాళ్ళ రాష్ట్రాలకు కొత్త మెడికల్ కాలేజీలు వచ్చాయి. కానీ మన రాష్ట్రంలో మాత్రం ఈ రాజకీయ పార్టీలు ఒకరినొకరు కుమ్ములాడుకుంటూ ఒకరిపైన ఒకరు వ్యక్తిగత ద్వేషాలతో కళాశాలలు రాకుండా ఈసారి విద్యార్థులకు నష్టం కలిగేలా చేశారు. ఇటువంటి ప్రభుత్వాలు ఉన్నంత వరకు విద్యార్థులు ఇబ్బందులు పడుతూనే ఉంటారు. ప్రభుత్వాలు ముఖ్యంగా గుర్తించాలి, ముందుగా ఎడ్యుకేషన్లో విద్యార్థులకు మనం మేలు చేయాలి. ఎంతమంది వీల డాక్టర్లు వీలైతే అంతమంది డాక్టర్లను మనం తయారు చేసుకోగలగాలి. కొత్త మెడికల్ కళాశాలలు రావటం వల్ల ప్రజలకు నాణ్యమైన వైద్యం అందించగలుగుతాము. ఇటువంటివి ఆలోచిస్తే ప్రజలకు మంచి జరుగుతుంది. అంతేగాని ఇటువంటి వాటిపైన ఫోకస్ చేయకుండా అనవసర విషయాలపైన ఫోకస్ చేస్తూ ప్రజాధనాన్ని దుర్వినియోగం చేస్తూ ఈరోజు ప్రభుత్వం ముందుకెళ్తూ ఉంది. ఇటువంటి ప్రభుత్వాలు ఉన్నంత వరకు విద్యార్థులకు కష్టాలు తప్పవు. ఇకనైనా ప్రభుత్వం విద్యార్థుల గురించి ఆలోచించాలి. ఎంబీబీఎస్లు సీట్లు పొందేందుకు ఏ విధంగా ఇబ్బంది పడుతున్నారో వాళ్ళ గురించి ఈ ప్రభుత్వం ఆలోచించాల్సిన అవసరం ఉందని ఈ వీడియో ద్వారా తెలియజేస్తున్నాను. జై హింద్.